నమో నమః. 10,000 వందనాలప్ప.
ఎవడివిరా నీవు?
పురకలోడు.
పురకులోడా? పురకులోడంటే?
మా డాడీ బురకలు అమ్ముతానంటే అందుకు పురకలోడు అంటారు.
ఓహో, బురకులోని కొడుకు పురకులోడు.
అవును.
ఏ ఊర్రా మీది?
పాలుగొండ.
పాల్గొండ. ఇక్కడికి ఎందుకు వచ్చావు?
కష్టాలు.
నువ్వు
మీ తాత గోసి ఏడుస్తాండా, కండ్లు మంట అయితే దుద్దుకుని యాడ్సద్ది యాడ్సద్దురంట.
ఏమో ఏడుస్తున్నావు అనుకున్నాం లేరా.
రాలేదా? వస్తుంది మళ్ళీ అది.
ఇక్కడికి ఎందుకు వచ్చావు?
కష్టాలు
కష్టాలు. ఏమని మీకు వచ్చిన కష్టములు?
మాకు వాన్లు నీకు రాని నీ అవ్వ జ్వరమా. 30 ఏండ్లే మాకు వాన్లు పడి.
30 ఏళ్ళ నుంచి వానలు లేవా?
30 ఏళ్ళ నుంచి వానలు లేవు. చెరువులు దినా మరువులు పోతాయి.
అవెట్లా?
రీళ్ళు ఎవడో పోస్తాడు తూములేకి నీళ్ళు జగ్గుతో.
ఆ జగ్గు ఎంత ఉందో తూముల కదా మనకు వద్దులే.
ఆ తూము ఎంత ఉందో. 20 ఏళ్ళ నుంచి వానలు లేక చెరువులు దినా మరువులు పోతా అంటే 900 ఇండ్లు మా ఊర్లో బతకలేక బెంగళూరుకు పోతా అంటే అప్పుడు నేను చెప్పిన, ఎవరు ఎక్కడ బాద్దడమ్మా అందరినీ నేను సాకుతా అని చెప్పిన.
అబ్బా, సాగుతా అని ఇట్లా యాక్షన్ చేసి చూపించలేమే. అంతమందిని సాకేదా నువ్వు ఏమన్నా పెద్ద భూస్వామి ఏమిరా?
ఊరందరికీ అర్ధమాస్తుంటే చెరువు కింద మాకే అర్ధముంది భూమి.
ఏంది భూమే అర్థముందా? ఎన్ని ఎకరాలుంది?
3 కుంటలుంది.
వారిని 3 కుంట్ల కోసమా ఈ బడాయి మాటలు చెప్తున్నది?
3 కుంటలకు 500 ట్రాక్టర్లు పెట్టి దున్నిచ్చిన.
అవునా? ఈ 3 కుంట్లకా?
16 లక్షలు డ్రైవర్లకు.
ఓహో,
500 ట్రాక్టర్లు 16 లక్షలు డ్రైవర్లకు.
అవునా?
ఆ దున్నిండి మడి గోపాలమ్మ అవుతా నాటింది.
ఆయమ్మ నాటే అంత మడేలే మీది.
బలి నాటుతుంది అమ్మ, వంగిందంటే లేదు.
అవునా?
ఎట్లా?
ఎట్లా?
పొద్దు బుట్టంగానే పరగడుపుతోనే నాట్లేనే పోతా వెన్నీయలో, నాట్లేనే పోతా వెన్నీయలో, నాట్లేసు నాట్లేసు నడుములెత్త చూడ పొద్దుగుకి నాది వెన్నీయలో, పొద్దుగుకి నాలే నిలబెట్టి నా నడుము కుంగ తీస్తా ఉంటే వంగుంగ నడిచాను వెన్నీయలో, వంగుంగ నడిచాను వెళ్ళి తలవెత్తలేనని బుద్ధి గలదాననే పెద్దలు అంటున్నారు. అబ్బ బుద్ధులను అమ్మ నాటిండే మడి సుమారుగా పోలుమాను పొడుగు పెరిగింది.
మడి పోల్మానపుడు పెరుగుతుంది ఏమిరా?
అదేం మనిషిలో పెట్టుకుని నాటిందో ఆ మడి చూసేకి చిత్తూరు జిల్లా, అన్నమయ్య జిల్లా, కడప, కర్నూలు, ఆదోని, బాపట్ల, చింతపర్తి, వాళ్ళపాడుకు, కాండ్లమడుగు, కంటోలపల్లి, దొమ్మనబాయి, అంగల్, సర్కర్ తోపు, అమ్మచెరుమిట్ట, చింతామణి, శిలగట్టు, ఎచ్చక్రసు, నందగూడు, కూరిగేపల్లి, బట్లపల్లి, బడికాలపల్లి, ఇరగంపల్లి, ఓశెట్టిపల్లి, ఏపూరుకోట, బురకాలకోట, కొత్తకోట, నవాబుకోట, మండ్లిపల్లి, కదిరి, తనకల్లు, దేవుల చెరువు, తంబాలపల్లి, గోపుదీన్ని.
ఎవరు ఇల్లంతా? ఓరా లాంటి నా కొడుకులని.
ఇంతమంది వచ్చినారు, అంతమంది వచ్చి చూసినారు. మళ్ళీ ఆ పొద్దు సాయంత్రమే నీళ్ళు అయిపోయినాయి.
ఎవరో దిష్టి పెట్టారు నీ మడికి.
నీ దిక్కారా ఆ మడి ఎండిపోతుంది. నేను 15 దినాలు అన్నం తినిలా.
15 దినాలు అన్నం తిని కూడా ఏమ తిని బతికినావురా?
ఇడ్లీ, దోశ, వడ, చపాతి, పూరి, పొంగలు, ఊతప్పము, కంది బేల్చారు, ఉడం బేల్చారు, అనప బేల్చారు, శనగ్గింజల చట్నీ అట్లాంటివి తింటా అంటే.
నీకు ఇంకేం రాగమురా? కావాల్సినవి చేస్తాండవా?
ఇంకా మధ్యాహ్నప్పుడు బొచ్చు మిఠాయి తింటా అంటే
బొచ్చు కదవా, పీచు మిఠాయి.
సోంపాపిడి చెమ్మేసేసి చక్కెర మిఠాయి పొచ్చింటూ ఆయనకి బొచ్చు మిఠాయి తీసుకుని వేసిన
ఆహా, బొచ్చు మిఠాయి, పీచు మిఠాయి రా.
పీసు మిఠాయి. అయినా నేను మడి ఎండిపోతాను నేర్చుకుంటా అంటే ఈ మదనపల్లి ఆడోళ్ళు చూసి రాశంకర ఏడ్సద్దని చెప్పి 60 మంది ఆడోళ్ళు సంఘమిత్రకు ఫోన్ చేసి 6 ఆటోల్లో 3 బ్యాంకుల్లోకి పోయి 1 రూపాయి ఎత్తుకొని వచ్చినారు.
ఇంతమంది కలిసి ఒక రూపాయి ఎట్లా తెచ్చింది?
ఎట్లా తెచ్చారు? 6 రూపాయలు ఎత్తుకొని బెంగళూరు పోయి ఒక వాటర్ ప్యాకెట్ వేసుకొచ్చిన గోపాలమ్మ ఎంబింటి సైకిల్లో.
అవునా? సైకిల్ కూడా దొక్కింది.
గోపాలమ్మ ముందర బ్రేక్ కొట్టింది, మూతి పుండ్లు కిలిపినాయి.
అవమ్మ
వాటర్ ప్యాకెట్ వేసుకొని వచ్చిన మదనపల్లి అందరూ నిద్రపోయినారు. అప్పుడు నానిపేసిన మడి ఇంకేమో నిక్కరా మడే అంట.
ఏంది మడా ఎక్కిరించదవాయ్?
మళ్ళీ వారానికి అయిపోయింది. ఆ ప్యాకెట్లు ఏముందో పవర్ దాంట్లోకి 3 తొమ్మిదిలు కలిపితే నీకు తెలుదులే, ఒక 9 తీసేయాలి అంతే.
అవునా? అంటే
మళ్ళా అది బస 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 అని ఎన్ని ఇడిచేసింది మడి.
ఓహో, 3 తొమ్మిదిలు కలిపేకూడదు.
మళ్ళా మళ్ళీ ఈ ఊర్లోకి వచ్చి అక్క నాకు రాండిక్క అంటే గిలకల బాయి సింతామోను మల్లోనా కాతుంది వస్తారే మామ.
ఏంటికే
మడిగోసి ప్రోగ్రామ్ ఉంది కదా రేపా పో. ఏముంది ఓ బాబు వచ్చినావు కష్టపడినావు నా తమ్ముడు కాబట్టి వచ్చి ఏ రోజులు అంటే రారక్క, కళాకారుడు కాబట్టి మా కోసం వచ్చినాడు కూర్చో.
పోర్రే ఏ గబ్బునా కొడుక పోరా.
లేదు పో స్వామి, మంచోడు నా తమ్ముడే.
వీడు మంచోడా? చాలా గబ్బునా కొడుకుడు.
అయ్యో వద్దు అయ్యి వద్దు
మేము ఒకటి నీకు కూడా ఉంటుంది అయితే.
బా వేసిరి పంచి. ఈ ఊర్లో వాళ్ళు రాండి మడిగోసేకంటే ఏమి ఇస్తావండ్రి, ఏం పని అండి. పగులంతా వరి కోతుంది, రాత్రికి రాగి నాటుంది, పగులంతా వరి కోతుంది. రే ఎవరన్నా నాట్లేస్తారు రే ఎరుకొక్క అండి
నిజమే కదా. ఆహా,
అంటే వీళ్ళు రామండ్రి మడిగోసేకి.
మళ్ళా
వీళ్ళని వాళ్ళని వాళ్ళని ఎందుకు అడుక్కుండేదని నాకు ఒక ఆలోచన వచ్చింది.
ఏం ఆలోచన వచ్చింది?
నాకు ఎమ్మెల్యే తెలుసు.
ఎమ్మెల్యే కూడా మాట ఉందని దగ్గర. ఆహా,
ఆ పొద్దు ఓటేసి నా పొద్దు దుడ్లు ఇప్పించుకున్నా నేను.
అవునా?
నీకే వస్తా స్వామి, నా జ్వరం వస్తా అంటే 500 ఇచ్చినాడు.
వేసినావా?
వేసిన నిద్రపోయింటి మాత్రలు మింగేసి.
ఆయన ఎమ్మెల్యేకి ఫోన్ చేసి నేను నాకు మడికోతుంది స్వామి అని అడిగినాను లేదో, ఆయన నా మీద దయ తెలిసే
యారు కొట్టుకొని చదువుతురా?
15 మిషన్లు పంపించినాడు మడికోసేటివి.
యా ఈ 3 గుడ్లు కోసేదానికి 15 మిషన్లా?
9 రోజులు పట్టింది.
అబ్బా
8,150 ట్రాక్టర్లు ఒడ్లు దోలేక పిలిపించిన, 18 జేసీబీలు ఇంటి ముందర ఒడ్లేక దోసేకి.
అబ్బబ్బబ్బ. ఓహో
ఓహో కాదు ఒడ్లు ఒడ్లయ్యా ఒడ్లు అడుగు ఒడ్లు అడుగు.
కాదురా రాసి ఎన్ని లోళ్ళు అయినాయప్పా?
1.5 షాట్ అయినాయిపా.
ఒరేయ్ ఇట్లా ఓటు మాట చెప్పుకుని ఏడ బతుకుతా ఉండవు నువ్వు?
ఇట్లా ఓటు మాటలు చెప్తానని రాత్రి మా ఊర్లో గలాట 100 మంది వచ్చినారు నా మీదకే.
ఏం వదలగలారు చేస్తాండవు నువ్వు?
100 మంది ఓ పక్క, నేను ఒకనే ఓ పక్క. వాళ్ళు వచ్చినారు, నేను బినా. అది దేవుడు నాకు ఎంత బెల్లం ఇచ్చినాడు ఏమో,
ఏయ్ బెల్లం కాదురా బలము.
బల్లము. 100 మందిలో ఒకటిగా నన్ను టచ్ చేయలా.
టచ్ చేయలేదా?
నో రీ అంత గెడేసుకోమనుకోండి.
మరి నువ్వేం చేసినావు? చేయని బతుకు ఒకటని కూడా సావురా దేవరా.
ఏంటి గొట్టలు లేక అన్నోళ్ళతోనే మళ్ళీ 5 గంటలకు పాస్ పోతామని ఇంటికి బి అలదీసిన అంతే. గోపాలమ్మ చూసేసింది.
ఏం చూసింది?
బ్యాటరీ లేని నేను పోయిందిలే.
బ్యాటరీనా?
గోపాలమ్మ చూసింది, పెద్ద మనుషులకు ఫోన్ చేసింది, రాండి నా వాడు అలదీసినాడు అని. బ్యాటరీయా?
బ్యాటరీలు తినడం చెప్పరా?
వాళ్ళు వచ్చినారు, కానగబర్లు బెరకొచ్చినారు కొట్టేకి. ఏమ్రా ఏమ్రా ఏట్లు తింటావా వెళ్ళిపోతావా అండ్రి, మాకు నిద్ర లేకుండా చేసినావు అండ్రి.
వెళ్ళిపోతావా?
ఇంతమందితో ఎందుకు కొట్టించుకోవాలని నేను వెళ్ళిపోతా ఉంటే, ఒక లేచి నన్ను తిట్టినాడు.
తిట్టినాడా?
ఏమిరా తప్పించుకున్నావు పో, ఇంక ఎప్పుడన్నా ఇట్లా మాటలు చెప్పినావంటే లేవని. వాడు ఒకడే ఉన్నాడేమో అని వాడిని తిట్టేసి వెళ్ళిపోదామని వాడిని తిడితి నేను.
మళ్ళా తిడితివా? ఏమని తిడితివి?
ఏ నా కొడక నిన్నేరా, ఏం నా పుట్టుకోసి నీకు భయపడేది వాడిని అనింది నేను ఉండు చెప్తా.
లే వాడిని నువ్వు లేదు చెయ్యి నాకలు చూపిస్తున్నావు.
ఏమి నా కొడుకు అన్యా వాడిని నేను అన్నా.
చెయ్యి నాలుగు తుండు చేస్తున్నా కొడుక, నోరుతో చెప్పు వాయ్.
ఏమి నాకు ఓపెన్ డైలాగ్ రాదా?
ఏందో ఒకటి రూపాయలు.
ఏమి నా కొడుకు అంటే ఆ మాట పెద్ద మనుషులు ఒక మాట అండి పోరా నీకోసము రాగిమాని రచ్చకాడా 100 మంది సభ చేరి నీకు పంచాయతీ పెట్టి నువ్వు ఈ ఊర్లో ఉండొద్దని బయట పో, ఎక్కడ ఇట్లా మాటలు చెప్పొద్దని దండిస్తే నువ్వు మళ్ళీ వాని మీదకి తిరగబడతావా?
ఏమంటారా?
నువ్వు ఎంత టోర్రా, నువ్వు యా ఊరికన్నా పో, ఎవరికన్నా చెప్పుకో, నీ మాటలకు మొక్కుడతాడే వాడెంత పనికి మాల నాకు కొడుకో అని చెప్పిరి.
తిరగబడతావా? పో చెప్పుకో. అది లెక్క.
అదే లెక్క.
రే ఇప్పుడు నీ మాటలకు మూగుంటుంది నేనే కదరా?
నువ్వే
అంటే నేను పనికి మళ్ళా కొడుకునా?
అది అట్లా ఆన్లైన్లో చూడాలి పో.
నువ్వెంతలకా నా కొడుకురా నువ్వు? ఏందో చెప్తాడు, మూకుడుతానే ఉండా మూకుడుతానే ఉండా, ఆఖరి పనికి మళ్ళా కొడుకుని చేస్తేవి. గబ్బు నా కొడుక, నిద్రగా నీకు నిద్రగాని.
చక్కెర మిఠాయి, చక్కెర మిఠాయి.
అయినా గోల్కొండ పట్టణంలో ఈ రాఘవరెడ్డి పౌరుష పరాక్రమలు తెలుపుతున్నా వినరా?
సమయం.